mahashivarathri ప్రాముఖ్యత ఏమిటి? అసలు మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? mahashivarathri రోజున చేయవలసిన పనులు, అలాగే చేయకూడని పనులు. శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఎందుకు చేస్తారు? పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మహాశివరాత్రిని భక్తులంతా ఘనంగా జరుపుకుంటారు. నియమనిష్టలతో పూజలు చేస్తారు. ఈరోజు మహాశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులు ఉదయాన్నే తలస్నానం చేసి ఆలయాలకు వెళ్ళి పూజలు చేసి శివుని నామస్మరణలో మునిగి తేలుతారు. శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయడం అత్యంత పవిత్రమైనది. అందువల్లనే ప్రతి సంవత్సరం బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినం జరుపుకుంటున్నాం. ఉపవాసం చేసి శివ జాగరణతో భక్తులు శివారాధన చేస్తే భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని నమ్మకం. అంతటి పవిత్రమైన శివరాత్రిని అసలు ఎందుకు జరుపుకుంటారో తెలుసా? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం చేశారు. ఈ క్షీరసాగర మథనంలో మొదటి వచ్చిన గరళాన్ని శివుడు స్వీకరించాడు. విషం తీసుకున్న శివుడు ఆ రాత్రి పడుకుంటే విషం శరీరం అంతా వ్యాపించే ప్రమాదం ఉంది. అందుకే శివునికి నిద్ర రాకుండా దేవతలు అసురులు అందరూ కలిసి ఐదు జాముల పాటు జాగారం చేసి ఆడిపాడారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు ఆడిపాడిన ఐదు జాముల సమయాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం జాగరణలతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరళాన్ని కంఠంలోనే దాచుకోవడం వలనే శివుడిని నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఒకసారి బ్రహ్మ విష్ణువు ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని గొడవ పడుతుంటారు. వారి గొడవను తీర్చడానికి శివుడు లింగాకారమై మళ్ళీ పుట్టిన పర్వదినాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటాడు. ఇప్పుడు శివుడు లింగాకారంలో ఉద్భవించడానికి వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ విష్ణువు ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని గొడవ పడుతుంటారు. బ్రహ్మ సకల జనుల తలరాతలు రాసేది నేను, సృష్టించేది నేను, కాబట్టే నేనే గొప్ప అని అంటుంటే కదపకుండా తలరాతలు రాస్తే సరిపోతుందా? లోకాలన్నీ తిరిగి రకరకాల అవతారాలలో పర్యవేక్షిస్తూ పాలించేది నేను, కాబట్టి నేనే గొప్ప అంటాడు విష్ణువు. వీరిద్దరి మధ్య గొడవ ఎంతకీ తగ్గకపోవడంతో వీరి తగువును తీర్చడానికి స్వయంగా మహాశివుడే అక్కడికి వచ్చాడు. శివుడు ఇద్దరితో అగ్నిస్తంభాన్ని చూపించి దాని ఆది అంతములు ఎవరు కనుక్కుంటే వారే గొప్ప అని చెప్తాడు. అగ్నిస్తంభం ఆది మరియు అంతములు తెలుసుకోవడానికి బ్రహ్మ విష్ణువులు బయలుదేరతారు. బ్రహ్మ హంసవాహనంపై అగ్నిస్తంభం ఆదిని, విష్ణువు వరాహ రూపంలో అగ్నిస్తంభం అంతము తెలుసుకోవడానికి బయలుదేరతారు. ఎంత ప్రయత్నించినా బ్రహ్మ విష్ణువులకు అగ్నిస్తంభం యొక్క ఆద్యం అంతం తెలుసుకోలేకపోతారు. విష్ణువు ఓటమిని అంగీకరిస్తాడు.
బ్రహ్మ
బ్రహ్మ కామధేనువును మొగలి పువ్వును అది చూసినట్లుగా అబద్ధం చెప్పమంటాడు. శివుడు బ్రహ్మతో పాటు అబద్ధం చెప్పిన కామధేనువుకు మొగలి పువ్వుకు శాపమిస్తాడు. తర్వాత అగ్నిస్తంభం తానేనని, దానికి ఆద్యంతాలు లేవని చెప్తాడు శివుడు. దీని ద్వారా తమ కంటే శివుడే గొప్పవాడని బ్రహ్మ విష్ణువు గ్రహించి లింగాకారంలో ఉన్న మహాశివుడిని పంచాక్షరి మంత్రంతో ధ్యానించి మారేడు దళాలతో అర్చించారు.
మహా
మహాశివుడు లింగ రూపంలో మాఘమాసం ఆరుద్ర నక్షత్రం నాడు ఉద్భవించిన పర్వదినం రోజునే mahashivarathri. నాటి నుంచి ప్రతి మాఘమాసం రోజున mahashivarathri పర్వదినంగా ఆచరిస్తున్నారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి శివలింగానికి రుద్రాభిషేకం చేసి జాగారం చేస్తే అంతా మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం.
శివరాత్రి
శివరాత్రి రోజున ఈ విధంగా పూజ చేస్తే ఆ శివుడి యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా లభిస్తుంది. శివరాత్రి రోజున తెల్లవారుజామున నిద్ర లేచి తలస్నానం చేయాలి. అనంతరం ఉపవాస నియమాలని పాటిస్తూ శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేయాలి. అనంతరం బిల్వ పత్రాలను సమర్పించాలి. అభిషేకం చేసిన తర్వాత omnamahshivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనం జపించాలి. ఈ విధంగా రోజంతా శివారాధనలో శివునికి దగ్గరగా ఉండాలి.
ఈ
రాత్రి అంతా జాగరణ చేసి మరునాడు భోజనం చేసి ఉపవాస దీక్ష విరమించాలి. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే రెట్టింపు శుభ ఫలితాలు కలుగుతాయి. పేదలకు దానం చేయడం వలన మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. శివరాత్రి రోజున చేయాల్సిన పనులు. శివరాత్రి రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళాలి. omnamahshivaya అనే నామాన్ని స్మరిస్తూ ఉండాలి. శివుడికి సమర్పించే నైవేద్యంలో పులిహోర ఉండేలా చూడాలి. శివలింగానికి పంచామృతాన్ని సమర్పించాలి. ఉపవాసం ఉండేవారు కేవలం పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మారేడు ఆకులతో శివుడిని పూజించాలి. శివాలయానికి వెళ్ళే పురుషులు చొక్కాలు ధరించి వెళ్ళకూడదు. అలాగే శివరాత్రి రోజు చేయకూడని పనులు కూడా తెలుసుకుందాం. శివరాత్రి రోజున ప్యాకెట్ పాలతో శివుడిని అభిషేకించకూడదు. ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు మాట్లాడకూడదు. అభిషేక సమయంలో స్త్రీలు లింగాన్ని తాకకూడదు. అలాగే శరీరం నుంచి వచ్చే చెమట, వెంట్రుకలు శివలింగంపై పడకూడదు. శివరాత్రి రోజున మద్యం, మాంసం తినకూడదు. చిన్న చీమకు కూడా హాని చేయకూడదు. అసభ్య పదాలను మాట్లాడకూడదు. ఇతరుల గురించి చెడుగా ఆలోచించకూడదు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ mahashivarathri శుభాకాంక్షలు. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి omnamahshivaya అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని పురాణాల స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.